Return gift ఈ పదం గురించి తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం పరిచయం చేయడం అవసరం లేదు. రెండు రాష్ట్రాల్లో అధికార పార్టీల మధ్య సాగుతున్న ఎత్తడుగులలో ఈ పదం తెర మీదకు వచ్చింది. తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇటీవల జరిగిన ఎన్నికల అనంతరం తమకు వ్యతిరేకంగా ప్రచారం చేసిన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఏపీ సీఎం నారా Chandrababu Naidu కు రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని ప్రకటించి సంచలనం సృష్టించారు. దీనికి తగ్గినట్లుగానే ఆయన పలు అడుగులు వేశారు కూడా. అయితే తాజా పరిణామానికి రిటర్న్ గిఫ్ట్కు లింకు పెట్టి ఏపీ మంత్రి టీడీపీ యువనేత లోకేష్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. సున్నితమైన డాటా దారి తప్పుదోవ పడుతుందంటూ వైసీపీ చేసిన ఫిర్యాదు ఆధారంగా తెలంగాణ పోలీసులు దర్యాప్తు చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. శనివారం అర్ధరాత్రి మొదలైన ఈ వివాదం ఆదివారం రాత్రి కూడా ఈ ఒక కొలిక్కి రాలేదు. రెండో రోజు ఆదివారం కూడా తెలంగాణ పోలీసులు I T grid సంస్థ ఉద్యోగుల నివాసాల సోదాలు నిర్వహించారు. పోలీసులు అదుపులో ఉన్న సంస్థ ఉద్యోగులు ఆచూకీ తెలియచెప్పడం లేదని, వారిని న్యాయమూర్తి నివాసంలోనే విచారించాలని సంస్థ సీఈఓ అశోక్ ఉమ్మిడి హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాల మధ్య సంచలనంగా మారింది ఈ విషయం. పిటిషన్ను విచారించిన న్యాయమూర్తులు పోలీసులు అదుపులో ఉన్నవారిని సోమవారం ఉదయం పదకొండు ముప్పై గంటల్లోగా హైకోర్టులో హాజరుకు రావాల్సిందిగా ఆదేశాలు జారీ చేయడంతో అందరి మధ్య ఉత్కంఠ నెలకొంది. ఈ ఎపిసోడ్పై ఏపీ మంత్రి Nara Lokesh ఘాటు కౌంటర్ ఇచ్చారు. ట్విట్టర్లో ఆయన తన మార్క్ రిప్లై ఇచ్చారు. టీఆర్ఎస్ అధినేత Telangana సీఎంకే Chandrashekar Rao return gift ఇస్తా అంటే ధైర్యంగా వచ్చి దొంగ అబ్బాయి వైఎస్ జగన్ తరపున ప్రచారం చేస్తారనుకున్నా, కానీ డేటా దొంగిలించి హైదరాబాద్ I T బ్రాండ్ను టీఆర్ఎస్ దెబ్బతీసింది అని మండిపడ్డారు. హైకోర్టు సాక్షిగా దొరదగారి దొంగతనం బయటపడింది. తెల్ల కాగితాలపై వీఆర్ఓ సంతకాలతో అడ్డంగా దొరికిపోయారు. ప్రజాక్షేత్రంలో చంద్రబాబు గారిని ఎదుర్కొనే దమ్ము లేక I T కంపెనీలపై దాడి చేసి ఉద్యోగస్తులను అక్రమంగా అరెస్టు చేశారని తేలిపోయింది అంటూ మరో ట్వీట్లలో ఎద్దేవా చేశారు లోకేష్. దీనికి రిప్లైగా కేటీఆర్ సమాధానం ఇవ్వకుండా ఊరుకుంటాడా? అస్సలు ఊరుకోరు. ఇప్పటికే వీరిపై గుర్రుగా ఉన్నారు. ఇలాంటి టైంలో లోకేష్ ఈ ట్వీట్స్ అవసరమా? నిజంగా మీరు ఏ తప్పు చేయలేదు కదా, మరి ఎందుకీ భయం, ఎందుకీ ఉరుకులాట? హ్యాపీగా మీ పని మీరు చేసుకోవచ్చు కదా అని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. చూడాలి కేటీఆర్ లోకేష్కి ఎలాంటి రిప్లై ఇస్తాడో మరి.